క్రీస్తు శకం 1860 మార్చి 24న నేపాలు మహారాజు తమ నాలుగో కుమారుడైన రాజకుమార్ నరేంద్ర కృష్ణ సా అనే ఖాలాకు చదువు చెప్పడానికి యోగిరాజులను గృహశిక్షకులుగా నియమించారు. తర్వాత క్రీస్తు శకం 1866 మార్చి 4న నేపాలు మహారాణికి చదువు చెప్పడానికి నియుక్తులయ్యారు. ఈ ప్రకారంగా వీరు నేపాలు రాజకుటుంబంలో చాలా కాలం గృహ శిక్షకులుగా పనిచేసినట్టు తెలుస్తోంది. ఇంతేకాకుండా ఆ కాలంలో కాశీలో ఉంటున్న ఆర్థికంగా మంచి సంపన్నుడైన హరశంకర ప్రసాద్ సింహ అనే వ్యాపారి తన కొడుక్కి చదువు చెప్పడానికి నెలకు 5 రూపాయల జీతం మీద వీరిని క్రీస్తు శకం 1867 ఏప్రిల్ 5వ తేదీన గృహ శిక్షకులుగా నియమించినట్టు కూడా తెలుస్తోంది. కాశీలో లబ్ధప్రతిష్ఠుడైన వకీలు రామ్మోహన్ దే అనే ఆయన లాహిరి కుటుంబం వారికి విశిష్ట స్నేహపాత్రులు. ఆయన తోబుట్టువులంతా కలిసి 5గురు. తండ్రి గతించిన కారణంగా శ్యామాచరణుల వారి చదువుకు అభివృద్ధికి తగిన ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత రామ్మోహన్ వకాలతు ద్వారా చాలా గడించాడు. మహాపురుషుల శుభాకాంక్షలు ఫలవంతాలు ప్రభావవంతాలు అవుతాయనడంలో సందేహానికి తావులేదు. తర్వాత రామ్మోహన్ కుమారుడు తారామోహనుడు కూడా సుప్రసిద్ధ న్యాయవాది అయ్యాడు. ఆయన అల్లుడు డాక్టర్ ఎస్సి దేవ్ అలహాబాదు విశ్వవిద్యాలయంలో ఇంగ్లీషు శాఖ అధ్యక్షుడుగాను, సాహితీవేత్తగాను, దార్శనికుడుగాను ఖ్యాతి పొందాడు. ఈయన తోబుట్టువులందరూ శ్యామాచరణుల దగ్గర యోగదీక్ష పొందారు. గురుదేవుల దగ్గర మేము పొందిన స్నేహము, ప్రేమ తల్లిదండ్రుల దగ్గర కూడా పొందలేదని వాళ్ళు చెబుతూ ఉండేవారు. దీక్ష సాధన. సామాన్య జనుల కంటికి దూరంగా అలాంటి అలౌకిక ఘటనలు ఎన్ని జరుగుతుంటాయో ఎవ్వరికీ తెలియను కూడా తెలియదు. విధాత విచిత్ర విధానం నానా ప్రకారాలుగా నడుస్తూ ఉంటుంది. సాధారణ వ్యక్తి దృష్టి మాత్రం పరిణామం మీద, అంటే ఫలితం మీద ఉంటుంది. ఎందుచేతనంటే వాళ్ళ దృష్టిలో ఫలితం అనుభవించడమే శ్రేయస్సు, ప్రేయస్సును. అది దొరకడంతోనే తాము ధన్యులమైపోయామనుకుంటారు. నివురుగప్పిన నిప్పు మెల్లమెల్లగా రాజుకొని ప్రజ్వలించే శుభతరుణం ఇప్పుడు వచ్చింది. మొదట తీసుకోవడమా, విడిచిపెట్టడమా? తీసుకోకపోతే విడిచిపెట్టడమే అసంభవం. ఎవరికైనా ఇచ్చే ముందు దాత తాను తీసుకోవలసి ఉంటుంది. శ్యామాచరణులు ఒక మహావ్రతాన్ని పూని వచ్చారు.
ప్రాపంచిక జనుల కోసం అపూర్వము, కుశలతాపూర్ణము, సహజము, సుగమము అయిన యోగ మార్గాన్ని ఆయన చూపించవలసి ఉంది. ఈ కారణం వల్లనే వారు గృహస్థుల విషయంలో శ్రద్ధ వహించారు. ఇందువల్లనే అసంఖ్యాకులైన ప్రజలకు ముక్తిని చూపగల మార్గాన్ని లేదా సాధనను మొదట తాము ప్రాప్తింపజేసుకోవాలి. ఏ నిర్దిష్ట కార్యం కోసం విధాత ఏ వ్యక్తిని నిర్ధారణ చేసి పంపుతాడో అతడు దాన్ని నిర్వహించక తప్పదు. దానికి భిన్నంగా అతడేమీ చెయ్యలేడు. ఈసారి విధాత అదే వైపు శ్యామాచరణులను చెయ్యి పట్టుకొని లాక్కెళ్లాడు. క్రీస్తు శకము 1868 నవంబర్ 23వ తేదీన శ్యామాచరణులను రాణికేతుకు బదిలీ చేస్తూ ఉత్తర్వు వచ్చింది. ఇక్కడ హెడ్ గుమస్తాగా నియమితులైన మీదట వారి జీతంలో కూడా కాస్త పెరుగుదల కనిపించింది. కాశీలో తమ కుటుంబాన్ని, అక్కడ స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను, సుఖ సౌకర్యాలను విడిచి క్రీస్తు శకం 1868 నవంబర్ 27న శ్యామాచరణులు దూరాన ఉన్న రాణిఖేత్ దిశగా తమ కార్యస్థానానికి ప్రయాణమయ్యారు. ఆ రోజుల్లో రైలు బళ్ళు లేవు. అంచేత గుర్రబండి మీద కానీ మరో బండి మీద కానీ చాలా రోజులు ప్రయాణం చేసి రాణిఖేతుకు చేరి పనులు చూసుకోవడం ప్రారంభించారు. భరతవర్షంలో ఉత్తర దిక్కున హిమాలయాల వడిలో 5980 అడుగుల ఎత్తున ఉంది రాణిఖేత్. కాట్ గోదాం నుంచి 50 మైళ్ళ దూరంలో ఉన్న రాణిఖేత్ ఇప్పటి మాదిరిగా జనావాసం గల ప్రదేశం కాదు. నాలుగు వైపులా అడవి, జనశూన్యం. ఉత్తర దిక్కున హిమవంత పర్వత పంక్తి సగర్వంగా ఆకాశాన్ని చీల్చేటంత ఎత్తున నిలిచి ఉంది. అపూర్వ ప్రకృతి సౌందర్యంతోనూ విశిష్ట కాంతులతోనూ విరాజిల్లే రాణిఖేత్ను చూస్తే ధ్యానమగ్న దేవాది దేవుడైన శివుడి మూర్తి ప్రతిబింబం కళ్లకు కనబడుతుంది. అత్యంత కఠిన హృదయుడైన వ్యక్తి కూడా ఇక్కడికి వస్తే ధర్మప్రవణుడవుతాడు. ఇక్కడి ప్రకృతి సౌందర్యం ఒక అపరిమిత వైచిత్రితో దర్శనమవుతుంది. శివస్వరూప తపస్సుల విహార భూమి అయిన ఆ చోట అక్కడక్కడా సాధువుల కుటీరాలున్నాయి. ఈ నిర్జన పరివేశంలో వారు పరమాత్మ ధ్యానంలో నిమగ్నులై ఉంటారు. దేవాత్మ హిమాలయం ప్రాచీన కాలం నుంచి భారతవాసుల అంతరాత్మ ద్వారా సమాదృతము, పూజితము అవుతూ ఉంది. దీని ఖ్యాతి విశ్వమంతటా వ్యాపించింది. ఇక్కడ దేవాది దేవుడైన మహాదేవుడి నివాసముందని భక్తుల విశ్వాసం. ఈ స్థానం ధ్యానమగ్నుడైన ఋషి మాదిరిగా భాషిస్తూ ఉంటుంది.